Welcome back to news agenda. Yes Lakshmanarao garu, ఏంటి ధర్నాకి సంబంధించి ఏపీ ప్రయోజనాలా లేదంటే మీ పార్టీ నాయకులు శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది దీని గురించేనా? What is the meaning of మీరు చేస్తున్నటువంటి ధర్నాకి?
ఆశా గారు, ఈ గత నలభై ఐదు రోజుల నుంచి జరుగుతున్నటువంటి నరమేధం ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జరుగుతూ ఉందో దానిపైన మా అధ్యక్షుల వారు ఒక స్టాండ్ తీసుకున్నారు. దా దానిపై మరి మా ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ రోజున జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో ప్రొటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సేవ్ ఆంధ్రప్రదేశ్, చెప్పండమ్మా, save Andhra Pradesh, don't violence, only peace.
సింబాలిక్ ధర్నా, సింబాలిక్ ధర్నానా అంటున్నా.
అంటే మనకి శాంతి కావాలి. ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో అల్లకల్లోలంగా అయ్యే పరిస్థితిలో ఎక్కడ చూసినా విధ్వంసాలు, విధ్వంస ఇవే కనబడుతున్నాయి. కానీ ఎక్కడ కూడా కనీసం ఇసుమంత కూడా ఆ పీస్ఫుల్ గా లేదు.
సరే, దీని వరకు ఓకే. మీరు మొన్నటిదాకా ప్రత్యేక హోదా గురించి స్టాండ్ తీసుకున్నారు కదా, పోనీ ఇప్పటికే అడుగుతున్నారు కదా, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు?
కూటమి రాగానే.
లేదు కేంద్రం నుంచి ఇంకా ఎక్కువ నిధులు కావాలి మీరు అంటున్నారే, అప్పులు ఇస్తున్నారు, మేము రెస్టారెంట్కి వెళ్ళినట్టు అయింది, లేదంటే ప్రైవేట్ హాస్పిటల్కి అపోలోకి వెళ్ళినట్టు అవుతుందని చెప్పి మీరు ఏదైతే ఎగ్జాంపుల్స్ చెప్పారో ఈ విధంగా ఉంది రాష్ట్ర పరిస్థితి, మీరు ఏ విధంగా ఇట్లా చేస్తారు?